శ్రీ మహాగణాధిపతయ నమ అయిం మహా సరస్వతీ నమ శ్రీ నమః నమ రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ప్రతి మాసము కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాము ఈసారి కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మిశ్రమ ఫలితాలుగా ఉండేటువంటి వాళ్ళు కానీ కొంచెం అటు ఇటు ఫలితాలు ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఎక్కడ ఆందోళన చెందాల్సినంతటి అవసరమైతే ఏమీ లేదు నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను ఈ మాట అయినా ఎవరూ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి మేలు జరుగుతుంది మేము ఎన్ని చెప్పినా ఎన్ని రకాలుగా మాట్లాడినా లగ్నం రాశి అందరిది ఒకటే ఉంటుంది కానీ ఏ లగ్నములో ఎవరు పుట్టారో దాని వలన కూడా మార్పులు ఉంటాయి కనుక ఒకవేళ మీకు లగ్నము మంచి లగ్నము అయ్యి లగ్నానికి వేరే అనుకూలముగా కనుక గ్రహాలు ఉన్నాయనుకో అప్పుడు రాసుల వారిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు మేలు జరిగే అవకాశాలే ఉంటాయి కదా వాటిని కూడా మీరు గమనించుకోవాలి అందుకనే తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది ఎవ్వరూ పెద్దగా ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదుగాక ఉండదు కాబట్టి ముందు లగ్నం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం కాకపోతే మేము రాసుల ప్రకారముగా తెలియజేస్తూ ఉంటాము మీకేదైనా అనుమానము కానీ మీ జాతకంలో డౌట్స్ ఏవైనా ఉంటే కూడా మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర మీకు నమ్మకం ఉండేటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఒక్కసారి మీ జాతక పరిశీలన అనేటువంటిది చేసుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి విధముగా చేసుకోవచ్చునుగాక ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక సహజముగా అందరూ బాగుండాలి అనేటువంటి దానికే చెప్తాం ఎప్పుడూ కూడా అందుకని ఏది ఏమైనా వ్యక్తిగత జాతక పరిశీలన అనేటువంటిది చాలా అవసరము ప్రతి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ మకర రాశి మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని సందర్భాలలో మీరు అనుకున్నటువంటి పనులు అంతగా కలిసి రాక మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును సమయానికి పూర్తిగాక నిరాశ అనేటువంటిది నిస్పృహ లాంటివి పెరుగుతాయి ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా మాట్లాడండి ఉద్యోగపరంగా ఊహించనటువంటి విధముగా స్థాన చలనాలు అనేటువంటివి కలిగే విధముగా ఉంటున్నది ఎక్కడో అనుకోకుండా చాలా దూరానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు రావచ్చును స్థాన చలన సూచనలు అయితే గట్టిగా కనపడుతూ ఉన్నాయి జీవిత భాగస్వామితో సరైన అవగాహన లేక చిన్న చిన్న మాట పట్టింపులు అనేటువంటివి పెరుగుతాయి సంతానము విద్యా విషయాలపై కొంచెము దృష్టి సారించాల్సినటువంటి అవసరము ఉన్నది దాని వలన మేలు జరుగుతుంది వృత్తి వ్యాపారాలలో ఆశించినటువంటి నిర్ణయాలు ఆలోచన చేసి ఆ బాగా ఆలోచన చేసి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది ధన ఆదాయ మార్గాలు అనేటువంటివి కొంచెము తగ్గవచ్చును ఆదాయము అనేటువంటి విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటున్నది అలాగే రుణ ఒత్తిడి అనేటువంటిది అధికమవుతుంది ఒత్తిడిలో ఒక తట్టు అవుతాయి బంధుమిత్రుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది అలాగే మాసము చివరిలో నూతన వస్త్ర ఆభరణాలు అనేటువంటివి కొనుగోలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు మాత్రము బాగా ఫలించి తీరుతాయిగాక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా ఆచితూచి అడుగులు వేయండి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వెయ్యండి మేలు జరుగుతుంది అలాగే కోర్టుపరమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కొంచెము జాగ్రత్తగా నడుచుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తూ శ్రీ మహాగణాధిపతయ్య నమ ఐ మహా సరస్వతీయ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక స్పెషల్ కంటెంట్ ఇది ఇది రాశి ఫలాల దాంట్లోకి కలపకుండా వేరుగా వేయవలసినటువంటి అవసరము ఉంటుంది ఎడిటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి శ్రీపంచమి సందర్భముగా అంటే ఫిబ్రవరి మూడవ తారీఖు శ్రీపంచమి అని వస్తూ ఉన్నది ఏమిటి శ్రీపంచమి యొక్క గొప్పతనము అంటే అమ్మవారి యొక్క పుట్టినరోజు సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు శ్రీ పంచమి అని వస్తున్నది ఇలాంటి సమయంలో సరస్వతీదేవి యొక్క ఆలయాలు అన్నీ కూడా కిక్కిరిసిపోతూ పూజలు చేసుకోవటం అనేటువంటిది ఆయా సందర్భాల్లో ఏది ఎప్పుడు వచ్చినా చేసుకోవడం సహజమే కానీ నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా మీకు ముఖ్యమైనటువంటిది ఒకటి తెలియజేస్తూ ఉన్నాను పంచముఖ నవ నవవ్యాకరణ పండితుడు సూర్యభగవానుడి దగ్గర నేర్చుకున్నటువంటి వాడు కనుక ఆంజనేయస్వామి అనుగ్రహముతో ఈరోజు ఈ శ్రీపంచమి రోజు అనేటువంటి రోజు అంటే మూడవ తారీఖు సోమవారం నాడు ఫిబ్రవరి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంకాలం వరకు కూడా నేను ఒక సరస్వతి అమ్మవారి యాగం అనేటువంటిది చేయటము జరుగుతూ ఉన్నది ఈ యాగములు దేనికి కారణం ఏమిటంటే విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగా రావటానికి ఇంకా మొండితనము మాట వినకపోవటము చిన్నపిల్లలలో కొంతమందిలో ఉంటుంది మూర్ఖత్వము ఇవన్నీ ఉంటాయి అవన్నీ పోవటానికి ఎగ్జామ్స్ బాగా రాయటానికి కానీ బుద్ధి సక్రమముగా పనిచేయుటకు వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఒక సరస్వతి మహాయాగం అనేటువంటిది ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది దీంట్లో మీ మీ గోత్రాలు మీ పిల్లల పేర్లు అవన్నీ ఇచ్చి మీరు నేను ఇది అయిన తర్వాత పిల్లలకు ఒక యంత్రము అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఆంజనేయస్వామి అనుగ్రహంతో ఆ యంత్రము వీళ్ళు పెట్టుకుంటే మెడలో కట్టుకోవడం కానీ అనుకూలముగా కట్టుకుంటే విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉంటుంది మూలికలు యంత్రము అవన్నీ కూడా నేను కొన్ని ఇస్తాను ఆ యంత్రంలోనే మూలిక అది పెట్టి ఇస్తాను నేను ఏమవుతుంది అంటే మీరు చూడండి ఎక్కడైనా కొంచెం ఆరోగ్యం బాగలేదు అంటే అంతరాలు అవి ఇస్తూ ఉంటారు అలాంటివి కాకుండా ఇది ఇంకా మహాద్భుతమైనటువంటిది ఆంజనేయ స్వామి ఉపాసన బలముతో ఇస్తూ ఉండేటువంటిది ఇది నేను ఇటువంటి మహత్తరమైనటువంటిది ఒక యంత్రాన్ని అది ఇవ్వటం జరుగుతుంది తర్వాత ఒక పౌడర్ కూడా ఇస్తాను నేను అది పరమేశ్వరుడి అనుగ్రహంతో తయారైనటువంటిది అది తేనెలో అలా అనుకొని రోజు ఉదయాన్నే మీ పిల్లలకు ఇద్దరుగాక నూటికి నూరు శాతము పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహముతో అమ్మవారి అనుగ్రహముతో లలితాంబికాదేవి యొక్క ఉపాసకుడిగా స్వామి ఉపాసకుడిగా నాకున్నటువంటి దైవ బలముతో నేను ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఖచ్చితముగా నూటికి నూరు శాతము మేలు జరుగుతుంది అనేటువంటిది నాకు తెలుసు మీకు కూడా తెలుస్తుంది కాక ఇది అంతా కూడా ఎక్కడా ఏమి అనేటువంటిది షామీరుపేటకు అతి దగ్గర సమీపంలో ఒక ఫామ్ హౌస్లో అద్భుతమైనటువంటిది ఒక మహాన్ మహోన్నతమైనటువంటి స్థలంలో చేస్తూ ఉన్నాను పూర్వీకులందరూ కూడా అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం ఒకటి ఉన్నది అక్కడ చేస్తూ ఉన్నాను ఆ వివరాలన్నీ కూడా మీకు ఫోన్లో చేస్తే ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది మళ్ళీ మీరు అనుకూలం ఎవరైతే ముందుగా పేర్లు ఇస్తారో వాళ్లకు మేము పంపియడం జరుగుతుంది అదంతా కూడా అడ్రస్ అది అక్కడికి మీరందరూ తప్పకుండా రావచ్చును వచ్చి మీకు కావలసినటువంటి విధముగా మీ పిల్లలకు అవి తీసుకొని వెళ్ళవలసినదిగా తెలియజేస్తూ ఉంటాను తెలియజేస్తున్నాను ఇది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ జయోస్తూ